పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాక్యము: భయపడకుడి, ధైర్యము వహింపుడు, నేనే కదా. మత్తయి పద్నాలుగు ఇరవై ఎనిమిది. భూమి మీద నివసించు ప్రతి ప్రాణికి ప్రాణవాయువు ఎంత అవసరమో, యేసు ప్రభుని అనుసరించు ప్రతి క్రైస్తవునికి ప్రార్థన అంతే అవసరం. ప్రభువుని సేవించిన పునీత చిన్నప్ప గారు క్రైస్తవులను ఉద్దేశించి, మీరు విశ్వాసము అనే కవచమును ధరింపుడు అని ప్రకటించినారు. ఎందుకంటే ప్రార్థన మరియు విశ్వాసము క్రైస్తవ జీవితానికి పునాది. అనేక సందర్భాలలో యేసు ప్రభు ఏకాంతంగా ప్రార్థన చేసి చేసుకొనుటకై నిర్జన ప్రదేశమునకు వెళ్ళినారు. ఆ విధముగా తండ్రితో ఆధ్యాత్మిక బంధమును మహిమపరిచినారు. విశ్వాసము ఈ లోకమునకు పరలోకమునకు మధ్య వారధి. పేతురు గారు నీటి మీద నడిచిన ప్రభువును చూచి భయపడి భూతమని భ్రమపడినారు. అప్పుడు ప్రభు, భయపడవలదు ఓ అల్ప విశ్వాసి అని ధైర్యం ఇచ్చి నీటిలో మునుగుతున్న పేతురును చేయి చాచి రక్షించారు. పేతురు గారు వలె బాధ్య సతమతమవుతున్న ఎన్నో ఎన్నో అలలను, పెనుగాలులను, వరదలను ఎదుర్కొంటూ అవిశ్వాసములో ఉన్న మనలను చేయి తట్టి రక్షించమని ప్రార్థించుదము. అదేవిధముగా ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు మనమందరినీ కూడా పాపములో పడిన మనందరినీ కూడా, పాపములో మునిగిపోతున్న మనల్ని చేయి, పేతురు గారి నివేదముగా అయితే అలలలో మునుగుతున్నప్పుడు చేయి పట్టుకొని పైకి లేపారు. మనందరినీ కూడా ఆ దేవాతి దేవుడు చేయి పట్టుకొని ఈ పాప ఊబిలో నుంచి మనందరినీ కూడా పైకి లేవనెత్తి తన బిడ్డలుగా, తన సాక్షులుగా నిలబెట్టమని ప్రార్థించుదము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.